మెత్తడి చీరలు ఎప్పుడు కావాలని ఆడవారైతే వీడియోస్ చేయమని అడుగుతూనే ఉంటారండి. నెంబర్ ఆఫ్ మెసేజెస్ అయితే ఇన్బాక్స్ అయితే ఫుల్ అయిపోతాయి అనమాట. ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మంచి షోరూమ్ టేస్ట్ ఉండే క్వాలిటీ ఆఫ్ మెత్తటి చీరలు మీకైతే మంచి రీజనబుల్ ప్రైజెస్కి రామకృష్ణ శారీస్ నుంచి నేనైతే షేర్ చేస్తున్నాను. And shop address and details అనేది ఒకసారి అయితే చూడండి. మనకి ఇక్కడ అన్ని రకాల కలెక్షన్స్, నైటీలు అండ్ లోపల లంగాలు, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే జాకెట్ ముక్కలు, లైనింగ్ ముక్కలు, ఫాల్స్ అన్నీ హోల్సేల్గా అండ్ రిటైల్గా రెండు అవైలబిలిటీలో ఉంటాయి. Normal saris, daily wear saris, cotton saris, fancy saris, పట్టు శారీస్ మీకు బేల్స్ అయితే ప్రజెంట్ అయితే ఫుల్ అవైలబిలిటీలో అండ్ స్టాక్ అనేది ఫుల్ అయితే వచ్చిందండి. రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. కానీ ఈరోజు మనం బాక్స్ కలెక్షన్ పెట్టుబడి చీరలు అయితే చూస్తున్నాము. అండ్ రామకృష్ణ శారీస్ వచ్చేసరికి మనకి సిటీ మార్కెట్లో ఉంటుందండి. సిటీ మార్కెట్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనైతే ఉంటుందన్నమాట. అండ్ షాప్ నెంబర్ 120. అండ్ మనకి వచ్చేసరికి గుంటూరులో షాప్ అనేది గుంటూరులో ఉంటుంది. మనకి ఇదిగోండి సిటీ మార్కెట్ బయట ఇప్పుడు మనం లోపలికి వస్తున్నాము. ఎటువైపు అయితే డ్రై ఫ్రూట్ షాప్ మీకు ఫస్ట్ కనిపిస్తుందో అటువైపు నుంచి మీరైతే లోపలికి రావాలి. అండ్ 120. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు అయితే మనం ఉన్నాము రామకృష్ణ శారీస్ లో. అండ్ లాస్ట్ టైం మనం రామకృష్ణ శారీస్ లో 2 డేస్ బ్యాక్ ఒక వీడియో పెట్టామండి, కాటన్ శారీస్. అండ్ మీరు ఇచ్చిన సపోర్ట్ కి అందరికీ thank you, thank you, thank you so much అండి. చాలా మంది విజిట్ చేశారు, ఆన్లైన్ లో తీసుకున్నారు. కాటన్ శారీస్ ఇంత నీడ్ ఉందని మాకు అర్థమైపోయింది. ఎందుకంటే చలి పుట్టే సమయంలో కాటన్ శారీస్ కి ఇంత ఇంత నీడ్ ఉందంటే రియల్లీ రియల్లీ అసలు మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకోటి ఏంటంటే మనం ఇచ్చిన ప్రైస్ చాలా మంది హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ప్రైస్ బాగుందన్నారు. లోపల లంగాలు బయట ఉండేవే మనం చూపించిన అంటే లోపల నాడాకి అంటే సారీ లోపల కుట్టుకు కూడా మనం ఏంటంటే ఓవర్లాక్ చూపించాము, సైజెస్ క్లారిటీ ఇచ్చాము, ఫ్యాబ్రిక్ చూపించాము, బ్లౌజెస్ విషయంలో కూడా క్లారిటీ ఇచ్చాము. బయట ఎలా ఉంటుంది మనం ఏంటి అనేది చాలా మంది ఆడవారు కనెక్ట్ చేసుకున్నారండి. Really really thank you so much అండి. అండ్ ఇప్పుడైతే మాత్రం the best collection. ఎందుకంటే 365 రోజులు కాటన్ సారీస్ ఎంత నీడ్ ఉంటుందో డైలీ వేర్ సారీస్ కూడా అంతే అంతే నీడ్ అయితే ఉంటుంది. డైలీ వేర్ సారీస్ మీరు అనుకోవచ్చు, ఇవైతే మాత్రం first of all box collection అండి. మనకి డైలీ వేర్స్ లో కూడా కొన్ని కొన్ని మ్యాజిక్స్ చెప్తా వినండి. కవర్ ప్యాకింగ్ ఉంటుంది. అలానే మనకి వచ్చరికి ఎలా చెప్పాలంటే థర్డ్ ప్యాకింగ్ లో కవర్స్ కూడా లేకుండా ఉంటాయి. కవర్ లో మళ్ళీ ఫోటో ఉండి ఉంటుంది. ఫైనల్లీ మనకి వచ్చేసరికి box packing, cover packing with photo and same design ఎలా ఉంటుందో అలానే మీకు పిక్ ఉంటుంది అనమాట. ఇంకా బ్రాండెడ్స్ అనమాట. బ్రాండెడ్స్ అనేది మనము వెళ్తా వెళ్తా ఉండే కొద్దీ డైలీ వేర్స్ 500 బిలో అసలు ఉండదండి. ఇక్కడ మనం ఏంటంటే బ్రాండెడ్ గురించి మాట్లాడుకుంటున్నాము. అంటే మనకు పట్టుకుంటే మనం చెప్పేస్తాం, మామూలు డైలీ వేర్ చూసి దూది కంటే మెత్తగా ఉన్నాయి, అలా మెత్తగా ఉన్నాయి, వెన్నపూసలా జారిపోతుంది అలా చెప్పేస్తూ ఉంటాం. కానీ ఏంటంటే అన్ని చెప్పడం వేరు, ఇవి మాత్రం కంప్లీట్ గా మనకి బ్రాండెడ్ బాక్స్ కలెక్షన్. పట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా సారీస్ తీసుకెళ్తారండి, ఇది మాత్రం గ్యారంటీ. కానీ బయట మనకి 500 రూపీస్ అలా ఉంటాయి. రామకృష్ణ సారీస్ నుంచి సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఇవ్వబోతున్నాం. కేవలం 335 రూపాయలు. ప్రెసెంట్ 500 సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈ వీడియోలో ఒక 100 టు 200 చూసేద్దామండి. విజిట్ చేస్తే చక్కగా మీరు ఇంకా కలెక్షన్ బాక్సుల వారీగా వస్తే తీసుకోవచ్చు. అమ్ముకునే వాళ్ళ ఇలా సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదంటే వాటిలో నాలుగు, వీటిలో నాలుగు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇన్ని చెప్పాను. షాప్ డీటెయిల్స్ ఎక్కడ ఉంది ఏంటి అని అనుకుంటున్నారా? గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ 120, రామకృష్ణ శారీస్ అండి. మీరు ఇచ్చిన సపోర్ట్ కి అయితే thank you so much. ఇలానే ఇవ్వండి. ఈ 2025 అంతా కూడా మీ సపోర్ట్ మాకైతే కావాలి. ఇలానే సపోర్ట్ ఇచ్చి ముందుకు నడిపించండి. కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. బాక్స్ కలెక్షన్ లో మన ఫస్ట్ డిజైన్ అండి. ఎన్ని డిజైన్స్ షేర్ చేసామనేది కూడా చెప్తాను. ఇదిగోండి, బార్డర్ అనేది మనకి ఇక్కడ కొంచెం ప్లెయిన్ అయితే వచ్చింది. విత్ మనకంతా కూడా ఫ్లోరల్ వీవింగ్ అయితే వచ్చిందనమాట. ఎంత మెత్తగా ఉన్నాయంటే ఇంకా ఫైనల్ గా ఎలా చెప్పాలంటే బాగా హల్వా కన్నా జారిపోయేంత మెత్తగా ఉన్నాయండి. నిజంగా అసలు మిస్ మాత్రం చేసుకోవద్దండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, మీకు వచ్చేసరికి ఈ బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇదండి సారీ లుక్ అనేది. ఇప్పుడు వీటిలో మనకి ఏమేమి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయో చూద్దాం. జస్ట్ ₹335. అండ్ మనకి వచ్చేసరికి మంచి ఇదిగోండి బచ్చల పండు షేడ్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి నెమలి పింఛం green colour combination. And one more వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ అండి. ఏ కలర్ కావాలో ఆ కలర్ అనేది మీరైతే బై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్ సూపర్ అండి. ఎక్స్ట్రానరీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. రామకృష్ణ సారీస్ నుంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. షాప్ నెంబర్ 120, గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మనకి వచ్చరికి బాక్స్ కలెక్షన్ విమ్లాచల్ అండ్ మనకి వచ్చరికి కార్నివాల్ విత్ బ్లౌజ్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో. మనకి వచ్చరికి పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. మిస్ చేసుకోవద్దండి. అంతా కూడా మంచి ఫ్లోరల్ అయితే వచ్చింది. జస్ట్ ₹335 ఓన్లీ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి గువా గ్రీన్, జామకాయ గ్రీన్ అనమాట. చాలా చాలా బాగుందండి. అండ్ మనకి ప్లెజెంట్ అనమాట. Really pleasant colour. Two colours చాలా బాగున్నాయండి. ఇది మనకి సేమ్ డిజైన్ లో టూ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. కేవలం ప్రైస్ ₹335. And one more beautiful design, light colour chart అనమాట. వేవ్ ప్యాటర్న్ అండ్ మనకి బ్యూటిఫుల్ పింక్. అసలు పింక్ అంటే ఇంకా అసలు లేడీస్ అట్లా పట్టుకొని వెళ్ళిపోతారు. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. విత్ మనకి అసలు పింక్ మీద లావెండర్ కలర్ తో వేవ్స్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి sky blue colour. Sky blue colour మీద వచ్చేసరికి మనకి డార్క్ బ్రింజాల్ కలర్ తో వేవ్స్ అనమాట. ఈ డిజైన్ లో టూ కలర్స్ అవైలబిలిటీలోనే జస్ట్ ₹335 ఓన్లీ అండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో. కింద మనకి ప్లెయిన్ బార్డర్ ఇప్పటి వరకు చూసాం కదా, ఇది మనకంతా కూడా లైన్స్ బార్డర్ అయితే వచ్చింది. సారీ అంతా కూడా మనకి ఇలా డైమండ్ షేప్ బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. నాకైతే బాగా నచ్చిందండి. అసలు అన్ని డిజైన్స్, ఏ డిజైన్ ఆ డిజైన్. ఇంకోటి ఏంటంటే డైలీ వేర్స్ కి 365 డేస్ కాటన్స్ లాగా మనకి క్రేజ్ అయితే ఉంటుంది. 365 డేస్ ఎవరైనా ఉద్యోగం చేసినా, ఇంట్లో ఉన్నా, ఎక్కడికి బయటికి వెళ్ళాలన్నా డైలీ వేర్స్ కి ఇచ్చినటువంటి క్రేజ్ ఇంకోటి ఉండదు. ఇంకోటి ఏంటంటే మెత్తడి చీరలకి ఫస్ట్ క్యూ కడతారు. అలాంటి వాటిలో కూడా మీకు బాక్స్ కలెక్షన్ ఇస్తున్నాం. జస్ట్ 335 రూపాయలు. 500 అలా నిలబెట్టి అమ్ముతారు, నిలబెట్టి ఉంటాయి కూడా బయట మనం ఎక్కడికైనా వెళ్ళినా కూడా. కానీ మనం ఇస్తున్నాం కేవలం 335 రూపాయలు మాత్రమేనండి. బ్యూటిఫుల్ మెంతి కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. ఎవ్రీ డిజైన్ కేక పుట్టిస్తుంది. విత్ మనకి వచ్చరికి గ్రే విత్ మనకి లావెండర్ కలర్ అనమాట. Very nice. కొన్ని కలర్స్ అయితే చాలా రేర్ గా ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సీ గ్రీన్ విత్ మనకి ash colour combination, sea green with మనకి యాష్ కలర్ కాంబినేషన్. మళ్ళీ light weight, washable, rough and tough, rough and tough. మరి ఎలా అంటే బండకేసి బాగినా వాషింగ్ మిషన్ 10 రౌండ్లు ఎక్కువ తిప్పినా నష్టమేం లేదండి. జస్ట్ 335 రూపాయలు మాత్రమే. సో మనకు వచ్చేసరికి డిజైనర్ శారీస్ విత్ మీకు ఇదిగోండి అంతా కూడా బ్రాండెడ్ అనమాట. మీకు ఈ బ్రాండ్ అనేది మీరు చూసుకోవచ్చు. అసలు చాలా ఎంత సుతి మెత్తంగా ఉన్నాయంటే చీరలు. పసిపాప మనకి స్కిన్ ఎలా ఉంటుంది అంత స్మూత్ గా అయితే ఉందన్నమాట. పట్టుకొని పట్టుకున్నట్టుగా ఎలా పట్టుకుంటాం మనం, అసలు అంత బాగుంది. అసలు మంచి పేస్ట్రీ క్రీమ్ కలర్ అండి. మనకి కూల్ కేక్స్ మీద పేస్ట్రీ క్రీమ్ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. మంచి లీఫీ డిజిటల్స్, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. వెరీ నైస్ అండి. మళ్ళీ లైట్ వెయిట్, మళ్ళీ ఫ్యాబ్రిక్ ఏమో మీకు మందంగా ఉందన్నమాట. సో ఇన్ని ఆప్షన్స్ ఉంటే ఎవరండి వదులుకునేది, టక్క టక్క తీసేసుకుంటారు. మంచి బ్యూటిఫుల్ ఆరెంజ్ అండి, ఇంగ్లీష్ ఆరెంజ్ అనమాట. జస్ట్ 335 రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్ గ్రీన్ అండి, రేడియం గ్రీన్ సూపర్ గా ఉంది. బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ తో అదిరిపోయిందండి. రియల్లీ నైస్. అసలు సారీ మాత్రం ఏ డిజైన్ కి ఆ డిజైన్ హైలైటెడ్ అనమాట. One more beautiful pineapple colour, extraordinary colour with pink and grey and మనకి స్నఫ్ షేడ్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డిజైన్. అండ్ వన్ మోర్ ఇదే డిజైన్ లో మనకి స్కై బ్లూ షేడ్ కూడా అవైలబుల్. బ్లౌజెస్ అన్ని కూడా మీకు డిజైనర్ బ్లౌజెస్ వస్తాయండి. అసలు నో డౌట్, అసలు నో డౌట్ అనమాట. ఇవన్నీ కూడా బాక్స్ కలెక్షన్. ప్రత్యేకంగా బాక్స్ ఎందుకు చూపిస్తున్నామంటే బాక్స్ కలెక్షన్ అని తెలియాలి. మనం మెత్తడి చీరలండి, మెత్తడి మూడు అమ్మో ఏంట్రా బాబు 180 170 అనుకుంటారు జనరల్ గా, 250కి దొరుకు. కానీ ఆ చీరలు కాదు. కవర్ ప్యాకింగ్, షిఫాన్ లైన్స్ మేమే ఎన్నో పెడుతూ ఉంటాం. ఆరెంజ్ షిఫాన్, బర్ఫీ షిఫాన్లు అవన్నీ కాదండి. ఇది మనకి pure pure laser georgette, double georgette మెత్తటి చీరలు, నిజమైన మెత్తడి చీరలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం 335 రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా వేవ్ లో ఇంకొక స్టైల్ అనమాట. ఇందాక కూడా వేవ్ ప్యాటర్న్ చూసాము, ఇది కూడా వేవ్ లో మనకి వచ్చరికి కొంచెం కలర్స్ అనేది కొంచెం నిండుగా వచ్చినాయి. మంచి డార్క్ లక్స్ గ్రీన్ విత్ మనకి blue ash colour combination, really nice అండి. కేవలం 335 రూపాయలు. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇందులోని ఇంకో కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, పింక్ అండ్ ఆరెంజ్ కలర్ అనమాట. కేవలం 335 రూపాయలు. ఏ కలర్ కావాలో ఆ కలర్ టక్క టక్క ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సో మన నెక్స్ట్ డిజైన్ భలే ఉందండి. ఇదేందో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా జామెట్రికల్ లైన్స్ అన్నమాట. సో నైస్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది డిజైన్ అయితే మాత్రం. ఎవరింట్లో అయినా పెళ్లి ఉందనుకోండి, ఫస్ట్ అర్జెంట్ గా పెళ్లి చీరలకి పెట్టుబడి చీరలకి ఇవి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటారా, మనము అంటే ఏంటంటే పట్టు చీరలు అవన్నీ కన్నా కూడా మెత్తడి చీర అనుకోండి 10 సార్లు కట్టుకుంటారు.
Mahashay, your smart speaker is now.
కొంచెం ఫ్యాన్సీలు పట్టు చీరలు ఇచ్చారనుకోండి ఒకసారి కట్టుకుని బీరువాలో పెడతారు.
Mahashay, your smart speaker battery is low.
So ఎవరింట్లో అయినా పెళ్లి గానీ అకేషన్ గానీ ఏదైనా శుభముహూర్తం గానీ ఉంది అనుకోండి, చాలా మంది ఏంటంటే ఉత్త చేతులతో ఆడవారిని పంపించరు. కొంతమంది తాంబూలం పెడతారు, జాకెట్ ముక్కలు పెడతారు, కొంతమంది ఏంటంటే చీరలు పెట్టి పంపిస్తారు. చీరలు పెట్టి పంపించాలి అంటే మీకు అంటే అందరూ పట్టు సారీస్ అందరూ అంతవరకు ఉండలేం కాబట్టి మెత్తడి చీరలు పెట్టారనుకోండి సంవత్సరంలో 10 సార్లు కడతారు వాళ్ళు. అండ్ మనకి ఏంటంటే అంటే ఒకసారి అవి కడితే ఇవి వాటికి రెప్లికాలా 10 టైమ్స్ కడతారనమాట. 335లో ఖచ్చితంగా ఎవరైనా మీరు నేను మన పక్కన వాళ్ళు ఎదురు వాళ్ళు అందరూ సాటిస్ఫై అయ్యే మెత్తటి చీరలన్నీ మిస్ చేసుకోవద్దండి. డిజైన్స్ మాత్రం మస్తు మస్తు అయితే ఉన్నాయి. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, water blue and beautiful lemon yellow colour అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్ అనమాట. క్రీమ్ సూపర్ ఉంది, రెండింటికి వేరియేషన్ అసలు ఎంత దగ్గర దగ్గరగా చూడండి. ఇది లావెండర్ షేడ్, వెరీ నైస్. ఇది వచ్చేసరికి మనకి పింక్ షేడ్. అసలు ఎంత బాగా కలర్ వేరియేషన్ చూపించి ఇన్ని డిజైన్స్ క్రియేట్ చేశారంటే కంపెనీ బ్రాండెడ్ కి మనం సెల్యూట్ కొట్టాలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ షేడ్ అనమాట, very very nice. And one more beautiful, ఇందులోనే మీకు గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. కేవలం రామకృష్ణ శారీస్ నుంచి ఇంత బ్రాండెడ్ శారీస్ 335 రూపాయలకి ఇస్తున్నాము. అండ్ షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఏముండవు, ఇందులోనే చూసినన్ని డిజైన్స్ ఉంటాయి అనమాట. ఇంకొక డిజైన్ అండి, ఫ్లవర్స్ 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 అన్ని కూడా flower weaving with plain border, gap అనేది ఉండదు. మంచి మంచి కలర్ చార్ట్, మెత్త మెత్తగా ఉంటుంది చీర అయితే మాత్రం. హాట్ హాట్ కేక్ లాంటి కలెక్షన్ అనమాట. కేవలం 335 రూపాయలకి అవైలబిలిటీలో ఉంది. Box collection, branded collection and Pakka 630 collection అనమాట. అండ్ వన్ మోర్ ఇందులోనే బ్లూ అండి. బ్లౌజ్ ఎందుకు కొద్ది నన్ను చూపించమంటుంది, ఇక్కడ చూపిద్దాము. ప్రతి సారీకి ఇలా బ్లౌజ్ అనేది మనకి డిఫరెంట్ గా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ ఇందులోనే మనకి వచ్చరికి క్రీమ్ కలర్ అండి. Very nice, very nice. చూస్తున్నారు కదా, అన్నిటికీ మీకు with blouse with blouse with blouse Pakka 630కి ఒక రెండు కుచ్చుళ్ళు ఎక్కువే పడతాయి, గమనించండి. And one more beautiful pink అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. And next one orange colour అండి. అండ్ తర్వాత వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. సిటీ మార్కెట్ లో షాప్ ఉంటుంది, షాప్ నెంబర్ 120, రామకృష్ణ సారీస్ అండి. And Vasavi wholesale cloth market పక్కనే మనకి సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్ పెద్దదైతే ఉంటుంది. ఫోన్ నెంబర్ ఇచ్చాను, ఎందుకండి కన్ఫ్యూజన్? మీ 100 ప్రశ్నలకు మా ఫోన్ నెంబర్ ఒకటే ఆన్సర్. చక్కగా కాల్ చేయండి, మీకు ఏ డౌట్లోనా మేమైతే క్లారిటీ అయితే ఇస్తాము. సో నెక్స్ట్ డార్క్ కలర్స్ అనమాట. అండ్ డార్క్ కావాలంటే డార్క్, ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ షేడ్స్, వాటర్ కావాలంటే వాటర్ షేడ్స్, అండ్ మనకి లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, ఫ్లవర్ వీవింగ్ కావాలంటే ఫ్లవర్ వీవింగ్స్, అండ్ మనకి లైన్స్ కావాలంటే లైన్స్, బాందినీలు కావాలంటే బాందినీలు, ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్, ఇలా అన్ని రకాల డిజైన్స్ మనకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. అసలు ఏంటో భలే ఉందండి, ఇంకొంచెం ఓపెన్ చేయాలనిపిస్తుంది. బార్డర్ ఇదనమాట, ఎంత కూడా మనకి షేడెడ్ లైన్ అండ్ మనకి బాందిని డిజైన్ వెరీ నైస్ అండి. ఒకసారి క్యాటలాగ్ కూడా వాచ్ చేసేయండి, రియల్లీ నైస్. ప్రతి సారీకి ఏ డిజైన్ ఎలా ఉంటుంది అనేది క్యాటలాగ్ లో చక్కగా అయితే మనకి చక్కగా అయితే ప్రింట్ అదే ఫోటో అయితే ఉంటుందన్నమాట. నిండు బాటిల్ గ్రీన్. అండ్ నెక్స్ట్ అసలు కంపేరే లేదు, మంచి వంకాయ కలరు. అండ్ నెక్స్ట్ అసలు కంపేర్ లేదు, maroon red. And one more మనకి Krishna blue, super super super. And one more beautiful వచ్చేసరికి మనకి లైట్ కలర్ చార్ట్ అనమాట. అసలు చూడండి, ఈ డిజైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి సారీ అంతా కూడా ఇలా మనకి ఒక చిన్న వాటర్ డ్రాప్ లాగా గ్యాప్ లేకుండా బ్లూ. అసలు ఇది గ్రీన్ మీద ఈ కలర్స్ చూడండి ఎంత అట్రాక్టబుల్ గా ఉన్నాయో, రియల్లీ నైస్. కింద కూడా మీకేం ప్లెయిన్ బార్డర్ కాదండి, ఇలా లైన్ లాగా మనకి ప్రింటెడ్ లైన్ అయితే వచ్చిందనమాట. శారీ పట్టుకుంటే ఖచ్చితంగా అయితే వదిలిపెట్టరు, ఖచ్చితంగా అయితే వదిలిపెట్టరు అనమాట. అలా కొనుక్కొని వెళ్ళిపోతారు. ఒకటి కాదండి, ఒకటి తీసుకోవాలని వచ్చిన వాళ్ళు ఐదారు తీసుకోకుండా అయితే వదిలిపెట్టరు. మిస్ కావద్దండి, మళ్ళీ మళ్ళీ అయితే చెప్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఇందులో green and one more beautiful pink. అలానే మనకి వచ్చరికి మంచి lemon yellow colour. And next వచ్చేసరికి స్కై బ్లూ షేడ్ చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి చీకు colour combination. And one more beautiful వచ్చేసరికి గులాం పింక్ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్. ఎక్కడా కలర్ కలవలేదండి, ఏ కలర్ కి ఏ కలరు మనకి ఒకటే రాలేదు, అన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఇచ్చేసారు. మంచి గ్రీన్ అనమాట, మనకి చిలక పచ్చలో మంచి షేడ్ అనమాట. సూపర్ గా అయితే ఉంది. జస్ట్ ప్రైస్ 335 రూపాయలు మాత్రమే. మీరు అంటే ఏంట్రా బాబు ఇన్ని డిజైన్స్ మాకు షేర్ చేస్తున్నారు అనుకునే అన్ని డిజైన్స్ ఉంటాయండి. చెప్పాను కదా, 500 చీరలతో మేము రెడీ ఉన్నాము, రంగం సిద్ధం, మీరే రావాలి. ఇంకా ఇది కూడా చాలా బాగుందండి. స్పెషల్లీ ఎందుకు కనుక్కోండి మీరే, ఎందుకంటే ఇంతకు ముందు చూపించిన ఫ్లోరల్స్ వేరు, ఇది వచ్చేసరికి మనకి పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనమాట. చాలా బాగుంది, చాలా బాగుంది. ఫ్లవర్స్ లో కూడా ఏంటంటే చిన్న ఫ్లవర్స్ చూసి చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళకి ఏంటంటే మళ్ళీ వెంటనే పెద్ద ఫ్లవర్స్ చూపించాలి కదా. ఆరెంజ్ అండ్ మనకి క్రీమ్ కలర్ అనమాట. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. అండ్ వన్ మోర్ ఇందులోనే ఇంకా బ్యూటిఫుల్ కలర్స్, చిలక పచ్చ విత్ మనకి lemon yellow colour. Just single sari price 335 రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి ఇందులోనే మనకి వచ్చరికి పింక్ విత్ మనకి వచ్చరికి మంచి స్కై బ్లూ. ఇదిగోండి ప్రతి సారీకి మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. And next one more beautiful design, డిజైనే మారిపోయింది అసలు. డిజైన్ చూడండి ఎంత బాగుందో, బార్డర్ చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ గా ఇట్లా మనకి డిఫరెంట్ గా ఇచ్చి అంతా కూడా ఇలా మనకి చిన్న చిన్న డైమండ్ షేప్, డైమండ్ డిజైన్ లాగా సూపర్ అంటే సూపర్ గా ఉందండి సారీ. పట్టుకుంటే అసలు చూడండి అసలు వదిలిపెట్టరు, వదిలిపెట్ట. చిన్నపిల్లల్ని ఎత్తుకున్నా ఏదైనా పెద్దవాళ్ళకి అసలు ఫీల్ అయినా కూడా చాలా బాగా ఫీల్ అవుతారు. మంచి రిచ్ లుక్ లో అయితే మీకు సారీస్ అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ మాత్రం అరిపించేశారండి. అండ్ మనకి blue colour, green colour. And next one వచ్చేసరికి ఇందులోనే మంచి ఎల్లో కలర్ అండి, గడప ఎల్లో కలరు. అండ్ ఇందులోనే నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పింక్ అనమాట, గులాం పింక్ షేడు.
ఇక్కడ వచ్చేసరికి మీకు చూడండి లావెండర్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. దీనికి దీనికి తేడా ఉంది కన్ఫామ్ గా.
మీకు కనిపిస్తుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే మనకి మంచి గ్రీన్ అనమాట, సూపర్. అండ్ ఫ్లోరల్స్ లో ఇంకొక డిజైన్ ఉంది, ఒకటే ఒక కలర్, ఇది కూడా మనం అయితే చూపిద్దాము. ఇలా అన్నిటికండి చక్కగా కవర్ ప్యాకింగ్స్ అయితే వస్తాయి. అసలు కవర్ గానీ ఫోటో గానీ ఒక లుక్ అయితే వేయండి. ఏ సారీ ఉంటుందో ఏ డిజైన్ ఉంటుందో ఇలా ఫ్లవర్ ప్యాకింగ్, ఇలా కవర్ ప్యాకింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇలా మనకు వచ్చేసరికి ఇలా బాక్స్ అయితే ఉంటుంది. జస్ట్ ప్రైస్ 335 రూపాయలు మాత్రమే. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ డిజైన్. అసలు ఇప్పుడు దాకా అసలు ఏ డిజైన్ కలవలేదులేండి. మీరు ఇంకా 10 చూస్తా అన్నా కలవు, ఇంకా 20 డిజైన్స్ చూస్తామన్నా కలవు అనమాట. అంత బల్క్ లో అయితే మన దగ్గర స్టాక్ అయితే ఉంది. 335 రూపీస్. అండ్ మనకు వచ్చరికి ఇప్పుడు ఇంతకన్నా తక్కువ ఉంటాయా ఇంతకన్నా ఎక్కువ ఉంటాయా వద్దు, మనం క్వాలిటీ చూపిస్తున్నాము. చక్కగా ఇవే చూడండి, ఇవే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ చాలా బ్యూటిఫుల్ సారీ డిజైన్ చూడండి ఎంత కొత్తగా ఉందో. వావ్, వెరీ నైస్ కదా. మంచి డిఫరెంట్ ఫ్లవర్ ఇలా బొకే స్టైల్లో ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి, బ్యూటిఫుల్. అసలు పట్టుకుంటే అసలు ఎట్లుందంటే ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా మా ఇంట్లోనే ఒక తీసుకెళ్లిపోదామా మా వాళ్ళకి అన్నట్టుగా ఉందన్నమాట. మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం, నిజంగా పట్టుకుంటే వదిలిపెట్టరండి, ఇది మాత్రం గ్యారంటీ. పింక్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే బ్యూటిఫుల్ వచ్చేసరికి అరిటాకు పచ్చ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అన్నిట్లో ఎల్లో ఉంది, అన్నిట్లో గ్రీన్ ఉంది, అన్నిట్లో పింక్ ఉంది, అన్నిట్లో లావెండర్ ఉంది. ఆల్ అందరు ఇష్టపడే, ఆడవారు ఇష్టపడే అన్ని బ్యూటిఫుల్ కలర్స్ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వన్ మోర్ ఇందులోనే మనకి మంచి చీకు కలర్ అనమాట, సపోటా షేడ్, హార్లిక్స్ షేడ్ అంటాం కదా. అలానే నెక్స్ట్ వచ్చరికి గ్రే కలర్, గ్రే వచ్చరికి కనకాంబరము విత్ మనకి రామా గ్రీన్ కలర్ తో హైలైట్ చేశారు. సూపర్ అండి, ఏ కలర్ కి ఆ కలరే, ఏ డిజైన్ కి ఆ డిజైన్. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి గ్రీన్ అండి, సూపర్ ఉంది డిజైన్ అయితే మాత్రం గ్రీన్ మీద. అలానే ఇంకా లైట్ కలర్స్ ఇంకా కేక, మార్నింగ్ అవర్స్ లో అయినా ఈవినింగ్ అవర్స్ లో లైట్ కలర్స్ కి ఒక ప్రత్యేకమైన ప్లేస్ కదా. జస్ట్ 335 రూపీస్. ఇంకా మీకు చూపించాలంటే చాలా కలెక్షన్ ఉందండి, చాలా చాలా అసలు చాలా డిజైన్స్ కూడా అవైలబుల్. ప్రతి దానికి బాక్స్ వస్తుంది, ఇదైతే మీరు గమనించండి, వితౌట్ బాక్స్ కాదు. అండ్ మనకి వచ్చరికి నార్మల్ క్వాలిటీ కాదు, మంచి క్వాలిటీ సారీస్ అనమాట. స్కై బ్లూ అసలు ఎంత బాగుందంటే ఈ డిజైన్, ఫ్లవర్సే కానీ చూడండి ఆల్ ఓవర్ ఒక చిన్న చిన్న లీఫీ వచ్చి ఫ్లవర్ వచ్చి రోజ్ ఫ్లవర్ ఎక్స్ట్రానరీగా ఉంది. ఫీల్ అయితే మాత్రం మస్తు ఫీల్ అండి అసలు. మంచి వాటర్ బ్లూ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి pink shade, very nice colours. And next ఇందులోనే ఇంకొక కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, చిలకపచ్చ గ్రీన్ అండ్ బ్యూటిఫుల్ ఆరెంజ్ అండి. ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండింగ్ లో ఉంది, మిస్ చేసుకోవద్దండి. అన్నిట్లో ఆరెంజ్ కూడా ఉంది. ఇంకా చిక్కు కలర్ అంటారా, చాలా మంది ఎనీ టైం ఇష్టపడుతూ ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఈ కాంబినేషన్ కి ఇచ్చిన కలర్స్ చూడండి, మనకి నెమలి పింఛం colour, light orange, pink shade, super design అండి. అన్ని కూడా సెలెక్టివ్ సెలెక్టివ్ డిజైన్స్ అయితే తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ 50 రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతి డిజైన్ కి మనకి 8 రంగులు అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ కేవలం కేవలం ప్రైస్ 335 రూపాయలు. అండ్ లెమన్ ఎల్లో విత్ మనకి గులాం పింక్ అనమాట. సూపర్ చార్ట్, సూపర్ డిజైన్ అండి. సో చూస్తున్నారు కదండి కలెక్షన్ ఎంత బాగుందో, ఎన్ని రకాల డిజైన్స్ షేర్ చేశానో. నేనైతే ఒక 20 రకాల డిజైన్స్ షేర్ చేశాను. మీరు వచ్చి చూస్తే ఖచ్చితంగా 50 డిజైన్లు అంటే 50 రకాలు, 50 ఇంటూ 8 అన్ని రకాల డిజైన్స్ తో మనకైతే కలెక్షన్ 500 చీరలతో అవైలబిలిటీలో ఉన్నాయండి. 335 రూపాయలు మెత్తటి చీరలు చూడండి. ఇది ఇంకొక డిజైన్ అనమాట. ఇది మనకి వచ్చరికి మంచి ఫ్లవర్, మందారం లిల్లీ ఫ్లవర్ లాగా అనమాట. మంచి గ్రీన్ షేడ్. అండ్ ఇది బ్లౌజ్ అండి. ప్రతి సారీకి మీకు బ్లౌజ్ అనేది మనకి వివింగ్ తో సెల్ఫ్ డిజైన్ తో వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోనే మనకి వచ్చరికి గులాం పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. And one more beautiful lemon yellow with మనకి చిక్కు colour combination. And next one వచ్చేసరికి మనకి pink with green colour combination అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి beautiful blue colour and orange colour అనమాట. కేవలం కేవలం ఇవన్నీ మనం ఇస్తున్నాం 335 రూపాయలు మాత్రమే. సో ఏంటంటే మీకు చెప్పేది, వన్స్ మీరైతే షాప్ అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మనం ఏం చెప్తున్నాము, ఏం చూపిస్తున్నాము, ఇవన్నీ మీకు అర్థమవుతాయి అనమాట. మనం అప్పుడు లోపల లంగాల్లో కూడా అంటే బయట ఏంటి మనం ఏంటి అనేది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. మన డబల్ ఎక్స్ఎల్ లంగాలు ఎంత మేడం?
155 మేడం.
So 3XL?
3XL వచ్చేసి 155, ఫ్రీ సైజ్ XXL వచ్చేసి 115.
సో మన డబల్ ఎక్స్ఎల్ లంగాలు బయట ఏంటంటే అసలు డబల్ ఎక్స్ఎల్ లంగాలనే జంబో సైజెస్ అని చెప్తారు. ఎక్స్ఎల్ వచ్చేసరికి మనకి నార్మల్ సైజ్. కానీ మనం ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మన దగ్గర ఎక్సెల్ ఉండదు, డబల్ ఎక్సెల్ తోనే స్టార్ట్ అవుతుంది. అంటే జంబో సైజ్ నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతుంది. డబల్ ఎక్సెల్ వచ్చేసరికి మళ్ళీ ఒక్కసారి ప్రైస్.
115 అండి.
115 రూపాయలు డబల్ ఎక్సెల్. లోపలంతా మీకు వచ్చేసరికి జిగ్జాగ్ చేసి ఉంటుంది. అండ్ దాని తర్వాత సైజ్ వచ్చేసరికి 3XL 4XL వాళ్ళకి సరిపోయే జంబో సైజ్ అనమాట. అది వచ్చేసరికి 155 రూపాయలు అయితే పడుతుంది.
155.
మనకి ఫాల్స్ కూడా రిబ్బన్ ఫాల్స్, ఈ సైజ్ ఫాల్స్ మనం అమ్మము. కొంచెం మనకి పట్టు చీరలకైనా ఫ్యాన్సీ చీర వర్క్ బార్డర్స్ సరిపోయి ఇంత సైజ్ బార్డర్స్ అమ్ముతాము. అవి వచ్చేసరికి మన దగ్గర 15 రూపాయలు పడుతుంది.
15 రూపాయలు.
సో ఏదైనా కూడా వీడియోలో చూపించలేదని మాత్రం అనుకోవద్దండి. జస్ట్ చెప్పారు కదండి, 100 క్వశ్చన్లు ఉండొచ్చు, ఒకటే ఆన్సర్, ఫోన్ నెంబరు. ఫోన్ చేయండి, లేదంటే అడ్రస్కి వచ్చేసేయండి. గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. రామకృష్ణ శారీస్ అండి, షాప్ నెంబర్ 120. ఇంకా ఇంకా మరెన్నో మరెన్నో అద్భుతమైన డిజైన్స్ చాలా లో ప్రైస్ కి మీ ముందుకి లైన్ బై లైన్ అయితే ఎవ్రీ వీక్ తీసుకొస్తారండి. మీరు చేయాల్సింది ఒక్కటే ఒకటి, ఫాలో అవ్వమని అయితే స్మాల్ రిక్వెస్ట్ అయితే పెడుతున్నాము. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.